చేతి పని లేకుండా మెషిన్‌తో ఉక్సులు ఎలా కుట్టాలో చూడండి. వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వెడల్పు క్లాత్ తీసుకుని ఉక్సులు కుట్టే సైడు కుట్టాలి. తర్వాత మూడించుల వెడల్పున్న క్లాత్ తీసుకొని దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకొని ఇందాక స్టిచ్ చేసిన క్లాత్ మీద కొద్దిగా గ్యాప్ ఇచ్చి కుట్టు లూజుగా దూరం దూరంగా వేసుకోవాలి. తర్వాత ఉక్సులు ఎక్కడ కుట్టుకోవాలో మార్క్ చేసుకొని ఆ మార్క్కి రెండు సైడ్లు రెండు సార్లు కుట్లు వేసుకోవాలి. ఒక ఉక్స్ కుట్టుకున్న తర్వాత లూజ్ కుట్టు వేసుకున్న క్లాత్ మీద స్టిచ్ చేసుకుంటా రెండో ఉక్స్కి వెళ్ళాలి. ఇలా స్టిచ్ చేసిన గ్యాప్లోనే ఉక్స్ని పెట్టుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు కుట్లు దగ్గర దగ్గరగా వేసుకోవాలి, అప్పుడే ఉక్సులు గట్టిగా ఉంటాయి. తర్వాత ఉక్స్ని కొద్దిగా ఓపెన్ చేసి మనం ఫస్ట్ కుట్టిన క్లాత్కి సెకండ్ కుట్టిన క్లాత్కి మధ్యలో ఇలా నేను పెట్టినట్టు పెట్టుకోవాలి. ఉక్సులు కుట్టుకునే ముందు స్టార్టింగ్లో దూరం దూరంగా లూజుగా వేసుకున్న కుట్లు తీసేయాలి.